నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులకు తల్లికి వందనం పథకం పైన బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తల్లికి వందనం పథకం ద్వారా ఇచ్చేటటువంటి పదిహేను వేలు ప్రతి తల్లుల ఖాతాల్లోకి ఎప్పుడు విడుదల చేస్తున్నారనే డేట్ని ఫిక్స్ చేసింది ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల్లో తల్లికి వందనం ఒకటి. ఈ స్కీమ్ ద్వారా ఒకటి నుంచి పన్నెండు వరకు చదువుకునే విద్యార్థులకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తామని తెలిపింది. అయితే అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది దీన్ని అమలు చేయలేకపోయింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందున సరిపడా నిధులు లేకపోవడం వలన ఆలస్యమైనట్లు ప్రభుత్వం వెల్లడించింది. జూన్ పన్నెండు నాటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న సందర్భంగా ఎన్నికల్లో ఇచ్చిన పథకాలను అమలు చేసేందుకు సంక్షేమ క్యాలెండర్ను రూపొందించాలని టీడీపీ పోలిట్ బ్యూరోలో నిర్ణయించింది. పాఠశాలలు ప్రారంభమయ్యే జూన్ పన్నెండున తల్లికి వందనం పథకం నిధులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. దీంతో పాఠశాలకు వెళ్లే విద్యార్థులకు సాయం అందనుంది. తాజాగా ముగిసిన ఏపీ కేబినెట్ భేటీలో తల్లికి వందనం పథకం పైన మరికొన్ని కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలుకు సిద్ధమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పథకాల అమలుకు ఒక క్యాలెండర్ను కూడా రూపొందించాలని ఆదేశించారు. తల్లులకు ఆర్థిక సాయం అందించే తల్లికి వందనం పథకాన్ని జూన్లో ప్రారంభిస్తున్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలన్నారు. మంత్రులు ప్రజల్లోకి వెళ్లి పథకాల గురించి వివరించాలని చంద్రబాబు సూచించారు. గత ప్రభుత్వం హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై ఎవరూ మాట్లాడవద్దని ఆదేశించారు. ముగిసిన కేబినెట్ భేటీ తరువాత మంత్రులతో మాట్లాడిన ఏపీ సీఎం చంద్రబాబు గారు సంక్షేమ పథకాల క్యాలెండర్ ప్రకారం పథకాలను క్రమం తప్పకుండా అమలు చేయాలని, జూన్లో పాఠశాలలు తెరిచేలోగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని, ఈ పథకాలకు ఎంత ఖర్చు అవుతుందో నివేదికను ఇవ్వాలని కేబినెట్ సమావేశంలో అధికారులను ఆదేశించారు. ఏ నెలలో ఏ పథకం అమలు చేస్తామో చెబితే ప్రజల్లో ప్రభుత్వంపై నమ్మకం పెరుగుతుందని, వార్షిక క్యాలెండర్ను వీలైనంత త్వరగా విడుదల చేయాలని చంద్రబాబు గారు ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ తల్లికి వందనం కింద ఒకే విడతలో తల్లుల ఖాతాలకు డబ్బులు జమ చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాలేనందున ఒకేసారి పదివేల కోట్లు ఇవ్వడం కష్టమవుతుందని కొందరు మంత్రులు అభిప్రాయపడ్డారు. తల్లికి వందనం కింద ఇచ్చే డబ్బులను రెండు విడతలుగా ఇస్తే బాగుంటుందని సూచించారు. చంద్రబాబు మాత్రం ఆ విషయంలో మరో ఆలోచన తావు లేకుండా తల్లికి వందనం డబ్బుల్ని ఒకే విడతలో జమ చేస్తామని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పాఠశాలలు తెరిచేలోగా డబ్బులు ఇవ్వాలని ఆదేశించారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి మంత్రులకు ఒక కొత్త ఆలోచనలు సూచించారు. పింఛన్ల పంపిణీ చేసేటప్పుడు, మత్స్యకారులకు డబ్బులు ఇచ్చేటప్పుడు తాను లబ్ధిదారులతో మాట్లాడానని, అలాగే మంత్రులు కూడా ప్రజల్లోకి వెళ్లాలని సూచించారు. సూపర్ సిక్స్లో భాగంగా ఇప్పటికే మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తున్నామని చంద్రబాబు గారు గుర్తు చేశారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి డబ్బులు వారి ఖాతాల్లో పడ్డాయో లేదో ఎంతమంది మంత్రులు తెలుసుకున్నారని ప్రశ్నించారు. ఏపీ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వడవడిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. సూపర్ సిక్స్ హామీలో భాగంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని సీఎం చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు.
విద్యను ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ పథకాన్ని రూపొందించారు. విద్యార్థుల సంక్షేమం కోసం తల్లికి వందనం పథకం ప్రవేశపెట్టారు. ఈ పథకం రాష్ట్రంలో విద్యా వ్యవస్థలను బలోపేతం చేయడానికి ఎంతో కృషి చేస్తుందని ఈ క్రమంలో తల్లికి వందనం పథకంపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కీలక ప్రకటన చేశారు. పాఠశాలలు మొదలుపెట్టే రోజున తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అందిస్తున్నామని ప్రకటించారు. ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసి చూపిస్తామని, ఆ ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని వెల్లడించారు. తల్లికి వందనం పథకం కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయింపులు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒకటి లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో దాదాపు అరవై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల మంది ఈ పథకానికి అర్హులని విద్యాశాఖ తేల్చింది. అయితే తల్లికి వందనం పథకానికి అర్హులు కావాలంటే విద్యార్థులు ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధనను పాటించాల్సి ఉంటుంది అంటున్నారు. డెబ్బై శాతం హాజరు ఉన్నవారికి మాత్రమే ఈ పథకానికి అర్హులని, వారికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపచేస్తామని సమాచారం ఇచ్చారు. ఏపీలో విద్యార్థులకు బ్యాగుల మోత లేదు. విద్యార్థుల పుస్తకాల బరువు తగ్గనుంది. జూన్ పన్నెండున ఇచ్చే పదిహేను వేలతో పాటు విద్యామిత్ర కిట్లను కూడా అందించాలని నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. నూతన విద్యా సంవత్సరంలో విద్యార్థులకు బుక్స్, యూనిఫామ్, షూస్ కలిపి కిట్ రూపంలో ఉచితంగా ఇస్తారు. అవసరమైన విద్యా కిట్లు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచుతారు. విద్యార్థులకు యూనిఫామ్, బూట్లు, school bag, work book, text book, notebook, డిక్షనరీతో కలిపి ఈ విద్యామిత్ర కిట్లను అందజేస్తారు. ఏపీ ప్రభుత్వం సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అనే పేరుతో కిట్లను అందిస్తుంది. ఈ కిట్లను ఇప్పటికే రెడీ చేశారు. ప్రభుత్వం జిల్లాలకు పంపించే పనిలో ఉన్నారు అధికారులు. ఈ ఏడాది జూన్ పన్నెండున వీటిని పంపిణీ చేసే అవకాశం ఉంది. ఇక ఈ తల్లికి వందనం పథకం యొక్క మార్గదర్శకాలు చూసుకున్నట్లయితే విద్యార్థి ఖచ్చితంగా డెబ్బై శాతం హాజరు ఉండాలి. అదేవిధంగా పిల్లల సంఖ్యపై పరిమితి లేదు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు చొప్పున ఒకే విడతలో ఈ తల్లికి వందనం పథకం యొక్క డబ్బులు అనేది అందజేయుంది ఏపీ ప్రభుత్వం. బ్యాంకు ఖాతా అవసరం. పథకం కింద లబ్ధిదారులైన తల్లులు బ్యాంకు ఖాతా తప్పనిసరి. ప్రతి తల్లికి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలను నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేయనుంది. ఇక ఈ పథకానికి పూర్తిగా ఆరు సంవత్సరాల నుండి ఏడవ సంవత్సరం ప్రారంభమవుతున్న విద్యార్థులను మొదలుకొని ఇంటర్ చదివే విద్యార్థుల వరకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లుల ఖాతాల్లోకి పదిహేను వేలు విడుదల చేయనుంది ఏపీ ప్రభుత్వం. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.